మాస్ న్యూస్ న్యూస్కి స్వాగతం శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం కొత్తూరు ఎన్నికల ప్రచారంలో మాజీ ఐఏఎస్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ఈసారి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాలని అదేవిధంగా సవితమ్మను ఎమ్మెల్యేకి గెలిపించుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ టీడీపీ నాయకులు నరహరి చిన్నప్పయ్య నరసింహులు నాయుడు వెంకటరామరెడ్డి చంద్రమౌళి సుబ్బరత్నమ్మ తిరుపాల నాయుడు వీరాంజనేయులు అక్బర్ చంద్రకేశవులు నాగేంద్ర చంద్రమోహన్ తదితర కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు ఎంత నిస్వార్థంతో సేవ చేశాడు ఎన్ని మంత్రి పదవులున్నా ఏమున్నా మంత్రిగా ఎమ్మెల్యేగా ఎంపీగా మీకు ఆయన ఆయన సేవల మీకు తెలుసు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సవితమ్మలు మీ నియోజకవర్గ శాసన సభ్యురాలిగా పంపించారు ఎందుకంటే ఏదైతే ఎన్టీ రామారావు మహిళలకు ఆస్తి హక్కు కల్పించారో ఎవరైతే బడుగు బలహీన వర్గాలు బీసీలకు రిజర్వేషన్ మండల్ విధానం పెట్టి ఈ రోజు బీసీలు ఏ పార్టీలో ఉన్నా ఆంధ్రదేశంలో తెలంగాణలో వాళ్ళంతా ఎన్టీఆర్ గారు చిత్తశుద్ధితో చేసిందో ఈ ఊర్లో మా వడ్డరా ఉన్నారు ఇప్పుడు మోడీ మాట్లాడినా చంద్రబాబు నాయుడు మాట్లాడినా అభివృద్ధి అంటే ఏంటి అభివృద్ధి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే బిల్డింగ్స్ అవన్నీ ఎవరు కట్టిస్తున్నారు ఎవరు దాని బాధ్యులు మీరు దేశం బాగుపడుతుంది రాష్ట్రం బాగుపడుతుంది దేశం అభివృద్ధి చెందుతుందంటే అది మీ వల్ల కష్టపడి పని చేసే ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఈ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు బేదల పక్షపాతమే ఎన్టీఆర్ ఎప్పుడు బీదల గురించి ఆలోచన చేశాడు ఆయన ఆలోచన విధానం ఆయన ఏ పని చేసినా అత్యంత నీతివంతుడైన ముఖ్యమంత్రి ఈ దేశంలోనే అత్యంత నీతివంతుడైన ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఈ ఈ దేశంలోనే అభివృద్ధికి ఎవరైనా చేసి చూపిస్తున్నారా అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఈ దుర్మార్గులు ఈ రాక్షసులు మురికి రాజకీయాలు ముఠా రాజకీయాలు దగాకోర్ తనము దౌర్భాగ్య దోపిడి లూటి సహజ వనరులు లోపిడి ఈ రాక్షసంలో టైం ఆసన్నమైంది ఇదంతా మన పిల్లల కోసం మీ భవిష్యత్తు కోసం మీ మనవలు మీ మునవరాలు కోసం ఎప్పుడు వీళ్ళంతా రాజకీయ నాయకుడు ఇప్పుడున్న పరిపాలన ఉండే అతను నెక్స్ట్ ఎలక్షన్స్ ఎట్లా గెలుగుతామని చూస్తారు కానీ చంద్రబాబు నాయుడు ఒక స్టేట్స్ వాళ్ళ మీ పిల్లలు మీ పిల్లల పిల్లలు అంటే దేశం రాష్ట్ర భవిష్యత్తు ఇంకా నలభై యాభై ఏళ్ళు ఏ విధంగా బీదలను పైకి తీసుకురావాలా వాళ్ళు కూడా జనజీవన ఒక డిగ్నిఫైడ్ లైఫ్ ఎవడో ఏదో పోస్తున్నాడు కానీ ఎవరు కింద నీళ్ళు తాకాల్సిన అవసరం లేదు ఏ ఒక్కడికి భయపడాల్సిన అవసరం లేదు ఇది స్వాతంత్రం ఎంతో మంది లక్షల మంది ప్రాణాలు అర్పిస్తే వచ్చిన స్వాతంత్రం ఈ ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాలా ఈ తరుణం ఆసాన్యమైంది ఇది నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడం కాదు ఇది మీ యొక్క భవిష్యత్తు గురించి ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం వెళ్ళాలంటే ఈ దేశం బాగుపడాలంటే సెంటర్ స్టేట్ కేంద్రము రాష్ట్రాలు అన్యోన్యంగా పనిచేయాలంటే తెలుగుదేశం ప్రభుత్వం గెలవాలి సవితమ్మ గెలవాలి ఊరికే కాదు ఎప్పుడు రాని మెజారిటీ రావాలి మీ చేతుల్లో ఉంది ఈ జీవితం మీ జీవితము దేశ జీవితం రెండు భవిష్యత్తు రెండు మీ చేతుల్లో ఉన్నాయి ఇందాక వారు అన్నట్టు ఎవరో ఏదో చేస్తే చేసుకోండి మీ డబ్బే ఎవరిదో కాదు డబ్బు నూటీ చేసిన డబ్బు ఇసుక అమ్ముకునే డబ్బు మనరు నమ్ముకునే డబ్బు అందువల్ల ఇస్తే తీసుకోండి దాని గురించి మేము మాట్లాడము కానీ మీరు మనస్ఫూర్తిగా వేయండి సైకిల్ గెలిపించండి సైకిల్ జోరు మీద ఉంది ఎవరు ఆపలేరు ఏ శక్తి ఆపలేదు భగవంతుడు కూడా కరుణిస్తున్నాడు భగవంతుడు కరోనా కటాక్ష విషయాలు మన అందరి మీద ఉన్నాయి కాబట్టి నిస్సంకోచంగా నిర్భీతితో భయం లేకుండా ఆందోళన లేకుండా ఎవరో ఏమో చేస్తారని కాదు వచ్చేది ఎన్ని చేసినా అవకాశం ఇచ్చినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపు మీరు మీ జీవితాలు మీ పిల్లల జీవితాలు ఈ రాష్ట్రం సుఖంగా సంతోషంగా ఉండాలని దూరు కాలువారంపాటు మీరు పైకి రావాలని భగవంతుడు అవకత మీకు ఆశీర్వదిస్తానని మీరు మంచి మనసుతో ఓటు వేసి మంచి ప్రభుత్వాన్ని మంచి మనుషులను ఎన్నుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నారు